శ్రీమాత్రే నమః అండి. ధనుర్మాసం అనగానే మనకు గుర్తుకొచ్చేది గోదాదేవి యొక్క వ్రతము మరియు గోదా కళ్యాణం అండి. అన్ని కళ్యాణాలు మనం జరుపుతూ ఉంటాము. సీతాదేవి కళ్యాణము, ఇంకా ఇంకా వేరే కళ్యాణాలు, శ్రీనివాస కళ్యాణం. మరి గోదా రంగనాథుల కళ్యాణానికి ఇంత ప్రాముఖ్యత ఎందుకు అంటే, గోదాదేవి తను ధనుర్మాసం మొత్తం వ్రతాన్ని ఆచరించడమే కాకుండా మన వరకు ఆ యొక్క వ్రతం ప్రాముఖ్యత ఏంటి, ఆ వ్రతం యొక్క నియమాలు ఏంటి అనేవి తెలియచేసింది. అందుకే ఈ ధనుర్మాసానికి, గోదాదేవికి, గోదాదేవి యొక్క కళ్యాణానికి ఇంత ప్రాముఖ్యత ఉందన్నమాట. పూర్వకాలంలో అంటే ద్వాపరయుగంలో గోపికలు కూడా ఈ వ్రతాన్ని ఆచరించారు, కృష్ణునిలో కలిసిపోయారు. కానీ వారు వారి యొక్క నెక్స్ట్ తరానికి ఈ యొక్క నియమాలు కానీ ఏవి చెప్పలేదు. కానీ గోదాదేవి ఏం చేసింది అంటే, తనతోటి పిల్లలు ఎవరైతే ఉన్నారో తనతోటి ఉన్న వారందరికీ కూడా ఈ యొక్క వ్రత మహిమను, వ్రత యొక్క నియమాలని కూడా తెలుపుతూ వారందరితో కలిపి ఈ యొక్క ధనుర్మాస వ్రతాన్ని ఆచరించింది. ఆచరించడమే కాకుండా తను ముందు తరాలకి ఈ వ్రతాన్ని ఎలా చేయాలో కూడా అందించింది. అందుకోసం ఇప్పటికీ కూడా పెళ్లి కాని కన్యలు ఎవరైనా ఉన్నారో వాళ్ళు ధనుర్మాస వ్రతాన్ని ఖచ్చితంగా ఆచరిస్తారు. ఇది ధనుర్మాస యొక్క ప్రత్యేకత మరియు గోదా యొక్క ప్రత్యేకత. ఇప్పుడిక మనం కథలోకి వెళ్దాము. చిన్నప్పటి నుంచి కూడా గోదాదేవి కృష్ణుడి యొక్క పరమ భక్తురాలు. ఈమె నిద్రలో కూడా తింటున్నప్పుడు, ఆడుకుంటున్నప్పుడు కృష్ణుడినే పలవరిస్తూ ఉండేది. ఆమె కృష్ణుడి యొక్క చిన్న విగ్రహాన్ని తీసుకుని తిరుగుతూ ఉండేది. పడుకున్నప్పుడు కూడా కృష్ణుడి యొక్క విగ్రహాన్ని పక్కన పెట్టుకొని పడుకునేదన్నమాట. ఈ విధంగా నిద్రలో కూడా పలవరించడం, తింటున్నప్పుడు, ఆడుకుంటున్నప్పుడు, ప్రతి పనిలో కూడా అంటే ఆమె పూర్తిగా కృష్ణుడి యొక్క భక్తిలో లీనమైపోయి ఉండేదన్నమాట. అందుకే తను అద్దంలో చూసుకుంటే తన ప్రతిబింబం కృష్ణుడిలాగా కనిపించేదనమాట. తన తండ్రి కూడా అది చూసి చాలా ఆశ్చర్యపోయాడు. ఇదేంటి, నా కూతురి యొక్క ప్రతిబింబం అద్దంలో అలా కనపడుతుంది కృష్ణుడు అంటే ఏంటి ఇక్కడ తను ఏంటి అంటే, భౌతికంగా ఆమె గోదాదేవి అయినా కూడా ఆమె కంప్లీట్గా మనసా వాచా కృష్ణుల్లో లీనమైపోయింది కాబట్టి తన యొక్క ప్రతిబింబం కృష్ణుల్లా కనిపిస్తుంది. అంటే అంత పరమ భక్తురాలన్నమాట ఆవిడ. ఆ విధంగా వ్రతాన్ని, నియమాలని ఆచరించిందన్నమాట. అందుకే ఆవిడ యొక్క కళ్యాణము, ఆ కళ్యాణానికి ముందు ఇంకొంచెం స్టోరీ ఉందండి. అది ఏంటి అంటే, రంగనాథపురంలో రంగనాథ స్వామి టెంపుల్లో ఉన్న రంగనాథ స్వామి అక్కడ ఉన్న విగ్రహంలో చలనం వచ్చిందనమాట. అంటే ఇక్కడ గోదాదేవి యొక్క వ్రత నియమాలు, వ్రతం ఆచరించడం, ఆవిడ ప్రతిరోజు కృష్ణుణ్ణి మేల్కొల్పడము, అప్పుడు తాను మేలుకొల్పేటప్పుడు పాడిన ఏదైతే ఉంటాయో అవన్నీ కూడా తనకి అక్కడికి విగ్రహానికి వినపడేవి. అప్పుడు ఏం చేశాడంటే అక్కడున్న రంగనాథ స్వామి చలించిపోయి, ఈవిడిక్కడ పెట్టిన నైవేద్యం కానీ, ఇక్కడ ఈవిడ చూపించిన భక్తి కానీ ఆ యొక్క ఆలయంలో ఉన్న రంగనాథ స్వామి వరకు చేరేవి, చలించిపోయేవాడు. అప్పుడు అతను ఏం చేశాడంటే అక్కడున్న రంగనాథ స్వామి అర్చకులని, అక్కడున్న వారందరినీ ఇక్కడికి పంపించి గోదాదేవిని నా దగ్గరికి తీసుకుని రండి అని చెప్పారనమాట. అప్పుడు గోదాదేవిని అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత వారిద్దరికి రంగరంగ వైభవంగా వివాహం జరిగిందనమాట. ఆ తర్వాత గోదాదేవి రంగనాథ స్వామిలో లీనమైపోయింది, అంటే ఐక్యమైపోయిందనమాట. ఈ విధంగా గోదాదేవి వ్రతాన్ని మెచ్చుకొని స్వయంగా రంగనాథ స్వామియే తన దగ్గరికి తనని పిలిపించుకొని తనతో కళ్యాణం ఆడి తనలో ఐక్యం చేసుకున్నాడనమాట గోదాదేవిని. ఇది ఏంటి అంటే అక్కడున్న అంటే తమిళనాడులో రంగనాథపురంలో ఉన్న వారందరూ కూడా గోదాదేవి అక్కడి నుంచి వచ్చే చిత్రాన్ని చూసి ఆశ్చర్యమై, అసలు ఇంత పరమ భక్తురాలేంటి, ఈమెని సాక్షాత్ పరమాత్ముడు రంగనాథ స్వామి పిలుచుకోవడం ఏంటి, వీటితో వివాహం చేసుకోవటం ఏంటి అని ఆశ్చర్యపోయారనమాట. అందుకోసమే ఆ యొక్క ఏదైతే వీధి ఉందో దాన్ని చిత్రవీధి అని పిలవడం జరుగుతూ ఉంటుంది. అంటే చిత్రంగా చూస్తూ ఉండిపోయారు కాబట్టి ఆ వీధి యొక్క వీధి పేరు చిత్రవీధి అని పిలవడం జరుగుతుందన్నమాట. ఇప్పటికీ కూడా ఈ రంగనాథ స్వామి ఆలయంలో గోదాదేవి మరియు రంగనాథ స్వామి యొక్క కళ్యాణ ఏంటి అంటే ఉత్సవ విగ్రహాలు కూడా ఉంటాయి. ఈ ఉత్సవ విగ్రహాలే ప్రతి సంవత్సరం కళ్యాణానికి వాడుతూ ఉంటారు. ఆ యొక్క రంగనాథ స్వామి మరియు గోదాదేవిల కళ్యాణం జరుపుతూ ఉంటారనమాట. చాలా రంగరంగ వైభవంగా ఈ కళ్యాణం ప్రతి సంవత్సరం జరుగుతుందన్నమాట. అయితే ఇప్పుడు మనం ఏం చేయాలి? గోదాదేవి ఈ విధంగా వ్రతాన్ని ఆచరించి సాక్షాత్ పరమాత్ముడిని పొందింది కదా, ఆ తనలోనే ఐక్యమైంది కదా, మరి మనం ఏ విధంగా ఈ వ్రతాన్ని ఆచరించి మంచి భర్తను పొందాలి అని సందేహం కలుగుతుంది కదా. ఏమిటి అంటే ఈ నెల 16వ తారీఖు నుంచి, అంటే డిసెంబర్ 16వ తారీఖు నుంచి స్టార్ట్ చేసి జనవరి 14వ తారీఖు వరకు మన ఈ వ్రతం యొక్క వ్రతం ఉంటుందండి. ధనుర్మాస వ్రతము. ఇది ఏ విధంగా అంటే ప్రొద్దుటే లేచి మనం సూర్యోదయానికి ముందే లేచి బయట కల్లాపి చలుపుకొని ముగ్గులు పెట్టాలి. ముగ్గులు పెట్టాలి అంటే మనం ఇప్పుడు వింటూ ఉంటాం సంక్రాంతి ముగ్గులు, గీతల ముగ్గులు అని చెప్తూ ఉంటారు కదా, ఇవేనండి ధనుర్మాస ముగ్గులు అని అంటారు. అంటే సంక్రాంతి ముగ్గులు. ఈ నెలంతా కూడా పెళ్లి కాని కన్యలు ముగ్గుల నోము అని అంటారనమాట దీన్ని. అంటే ఏంటి, అప్పుడు గోదాదేవి తెల్లవారుజామునే లేచి కల్లాపి చల్లి మంచిగా ముగ్గు పెట్టేదన్నమాట. ధనుర్మాస ముగ్గులు వేరుగా ఉంటాయి మామూలు ముగ్గుల కంటే. ఈ ముగ్గులు పెట్టి తోటకెళ్ళి పువ్వులు కోసుకొచ్చేసి ఆ పువ్వులతో ఆ శ్రీకృష్ణ పరమాత్ముడిని పూజించేదనమాట ఆవిడ. అంటే శ్రీకృష్ణుడి కానీ వెంకటేశ్వర స్వామిని కానీ మీరు ఇళ్లలో ఫొటోస్ ఉంటే పెట్టి పూజించవచ్చండి. ఈ విధంగా ఆవిడ పూజించి ప్రతిరోజు ధ్యానించేదనమాట. పరమాన్నం కానీ ఏదో తీపి పదార్థం కానీ ఆవిడ నైవేద్యంగా ప్రతిరోజు పెడుతూ ఉండేదనమాట. సో మనం కూడా ఏం చేయాలంటే ప్రతిరోజు అందరూ ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు అండి. కాకపోతే పెళ్లి కాని అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో వీరంతా తెల్లవారుజామునే లేచి బయట కల్లాపి చల్లి ధనుర్మాస సంక్రాంతి ముగ్గులు ఏవైతే ఉన్నాయో ఆ ముగ్గులు నెల రోజులు ఖచ్చితంగా వేసి వీరు కూడా మంచి భర్తల్ని పొందాలి అనేసి ఈ వ్రతాన్ని ఆచరిస్తారండి. అందుకోసం ప్రతి ఒక్క పెళ్లి కాని కన్యలందరూ కూడా ధనుర్మాసాన వ్రతాన్ని ఆచరించండి, మంచి భర్తల్ని పొందండి. శ్రీమాత్రేయ నమః.